K K S Foundation of for the Blind in coordination with FED అండి. సో ఈ FED both are Disabled Foundation Trust and Ravi Helios Hospital తరపున మేము హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము డాక్టర్ విజయభాస్కర్ గారి ఆధ్వర్యంలో. సో డాక్టర్ విజయభాస్కర్ గారు రాలేనందుకు వాళ్ళ అమ్మాయి డాక్టర్ బల్గం నవ్య భాస్కర్ ఆమె వచ్చారు. సో ఆ, ఇప్పుడు ఇక్కడ health camp and eye camp అవుతుంది. ఇది ఇనాగ్రేషన్ చేయడానికి ఆ, కార్పొరేటర్ సురేంద్ర యాదవ్ గారు అండ్ సతీమణి స- సహేతంగా సతీమణి అరుణ గారితో సహా ఆ, విచ్చేసినారండి. సో వీళ్ళిద్దరికి వచ్చినందుకు welcome అండి. సో ఇప్పుడు ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన అయిన తర్వాత క్యాంప్ కూడా, హెల్త్ క్యాంప్ కూడా ఇనాగ్రేషన్ చేస్తారు.
జ్యోతి ప్రజ్వలన చేసి
సో ఈ హెల్త్ క్యాంప్ లో G R B S and blood pressure and general health checkup అండి. తర్వాత I camp లో ఐ చెకప్ ఉంటుంది. సో ఈ దీనికి మేము హాస్పిటల్ తరపున ఇక్కడ చూపించుకున్న వాళ్ళకి థర్టీ పర్సెంట్ మేము లెస్ చేసి if any test అయినా సరే, ఏదైనా కూడా మేము చేస్తాము. ఇది ఇందిరా పార్క్ లోయర్ ట్యాంక్ బండ్ దగ్గర ఉంటుంది. సో డాక్టర్ విజయభాస్కర్ గారు అండ్ గంగారాం గారు అండ్ నేను డాక్టర్ శ్రీదేవి ముగ్గురు దగ్గర దగ్గర పది పదిహేను పన్నెండు సంవత్సరాల నుంచి మేము ఫ్రీ హెల్త్ క్యాంప్స్ లో నేను ఈ disabled blind hostel, disabled foundation కి కోఆర్డినేట్ చేస్తున్నామండి. సో ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much. And Bhushanam గారు కూడా వచ్చారు. అండ్ భూషణం గారు, గోపాల్ గారు, వీళ్ళందరికీ welcome అండి. So thank you so much.
ఇప్పుడే వారి స్వహస్తాలతో జ్యోతి ప్రజ్వలన జరిగింది. గౌరవ జ్యోతి ప్రజ్వలనకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆరు చుక్కలలో అన్ని భాషలని రచించగలిగేటువంటి అద్భుతమైన లిపిని ఆవిష్కృతం చేసిన ఆవిష్కృతం చేసిన డాక్టర్ లూయిస్ బ్రెయిల్ గారి కీర్తికి, యశస్సుకు తార్కాణంగా జరుగుతున్న జ్యోతి ప్రజ్వలన, జ్యోతి ప్రక- ప్రకాశకత్వాన్ని
పైకి ఎక్కండి.
అందరూ కలిసి చేస్తూ ఉన్నారు. గోపాల్ గారు, శ్రీ మద్దెల గంగారాం గారు, గౌరవ కార్పొరేటర్ అరుణా సురేందర్ యాదవ్ గారు.
నువ్వు పైకి వెళ్ళవా? ఏమైనా ఉందా? ఇప్పుడు చేయండి అమ్మ, రా ఇట్రా, ఈ పక్క రమ్మా. డాక్టర్ గారు ఇంత దూరం చేయడం గ్రేట్ కదా. వస్తుంది. ఆ బ్యానర్ వస్తే కూడా చేయండి అలా.
కలగెను చీకటి తెరలన్నీ, వెలిగినదొకారని జ్యోతి.
తొలగెను చీకటి తెరలన్నీ, వెలిగినదొక హారని జ్యోతి. మలమల మాడిన జీవితముల్ కలకలలాడెను ఈనాడు. ఆహా ఎంతటి శుభదినము అందులకందరికీ నాడు. తెలియని విద్యా కళలెన్నో తెలిసెను అందులకీనాడు. కను చూపులు కోల్పోయినను వినికిడి స్పర్శ వాసనలు, కను చూపులు కోల్పోయినను వినికిడి స్పర్శ వాసనలు, కనులుగా పని చేయగలవని కనుగొంటిమి మేమీనాడు. కనులుగా పని చేయగలవని కనుగొంటిమి మేమీనాడు. ఆహా ఎంతటి శుభదినము అందులకందరికీ నాడు. తెలియని విద్యా కళలెన్నో తెలిసెను అందులకీ నాడు, తెలిసెను అందులకీ నాడు.
ధన్యవాదాలు. చక్కటి గీత రచిస్తాము, కర్రయే మా జీవ గర్ర అన్నారు. మరి చేతి కర్ర ఉంటే చాలు, పది మంది దొంగలొచ్చినా కొట్టొచ్చు, గమ్యాన్నైనా వెతుక్కోవచ్చు. గట్టిగా చప్పట్లతో మనం స్టిక్స్ అందుకుంటున్నారు. చేతి కర్ర ఫోల్డబుల్ స్టిక్స్ అందిస్తున్నారు.
మాట కన్నా చేత గణనీయమైనది.
ఆ గణనీయమైన చేతికి చేతి కర్రయే ఆభరణం.
చేతి కర్ర. ఎవరు సార్? అదే ఏ వెంకటేష్ కర్ర. ఇక ప్రకాష్ అన్న రండి. ఇటు తిరగండి.
ప్రకాష్ గారికి చేతి కర్రను అందిస్తూ ఉన్నారు.
ఇగో అన్న ఎవరు? నారాయణరావు.
చప్పట్లు కొడితే చికెన్ బిర్యానీ. గట్టిగా చప్పట్లు. చేతి కర్రలు ఫోల్డబుల్ స్టిక్స్ అందిస్తూ ఉన్నారు. గౌరవనీయులు డిపిఓ సార్ని చేతికర్ర అందించాల్సిందిగా కోరుతున్నాం.
వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మానవత్వమున్నవాడు కోటికో కోటికో ఒక్కడే ఒక్కడు. యాడ ఉన్నాడు గాని కంటికి కనరాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నిలువెత్తు స్వార్థము నీడలా వస్తుంటే చెడిపోతే ఏమైతడమ్మా? ఆత్మీయ బంధాలు ప్రేమ సంబంధాలు దిగజారుతున్నాడు అమ్మా. అవినీతి పెను ఆసే అంధకారంలోన చితికిపోయి రోజు శిథిలమవుతున్నాడు, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు. మచ్చుకైనా.
ఇంకా ఇందాక వెళ్తుంటే గంగాధర గారు, అందరికీ నమస్కారం. రెండు వందల పదహారో లూయిస్ బ్రెయిల్ అక్షర ప్రదాత జన్మదినం జనవరి ఫోర్త్ అయినా కూడా నెల మొత్తం నిర్వహించుకుంటూ ఒక పండుగలాగా నెల మొత్తం ఈ యొక్క పండుగ కార్యక్రమం నిర్వహిస్తున్న జైపూర్ కాలనీ దివ్యాంగ దివ్యాంగుల భవన అధ్యక్షులు మన అలాగే K K foundation K K S foundation right Sudhakar గారు, గంగారాం గారు, నాగభూషణ గారు, కార్పొరేటర్ గారు ఇచ్చేసిన అరుణ సురేంద్ర యాదవ్ గారికి, ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చిన నా దివ్యాంగుల సోదరులకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం మీరు చెప్పినట్టు గురుగారు జనవరి ఫోర్త్నే ఖచ్చితంగా ఇదే వేదిక మీద ఇక్కడ ఈ యొక్క భవనంలో బ్రహ్మాండంగా మాకు ఆధ్వర్యంలో నిర్వహిస్తామని ప్రామిస్ చేస్తున్నా. మీ గతంలో కూడా ప్రామిస్ చేసినాం, మీకు ఒక టాయిలెట్స్ కానీ వసతి కావాలని శాంక్షన్ అయ్యే వరకు కూడా నడుస్తుంది. మీరు చూసారు అయ్యా సుధాకర్ గారు, ఓకేనా నడుస్తుందా పని? మీరు ఒక మంచి మాట చెప్పారు. మన బలరాం సారు బలవంతుడు, కూర్చోండి బలరాం గారు, మన డిపి ఆఫీసరు అధికారికంగా అధికారులతో నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్ నుంచి మీ యొక్క ప్రోగ్రాం అధికారికంగా పది లక్షలు కాకపోయినా కానీ ఒక లక్ష రూపాయలతో వాళ్ళతో పెట్టించి బ్రహ్మాండంగా మీ అందరికీ రూపాయి ఖర్చు లేకుండా, ఎందుకంటే మనం కంటే ట్యాక్స్లే ఇచ్చేవాళ్ళు మన వాళ్ళు ఉన్నారు, కార్పొరేటర్ మన వాళ్ళు ఉన్నారు, డిపిఓ గారు ఉన్నారు, జోనల్ కమిషనర్ రిక్వెస్ట్ చేసి ముందుగానే మాకు ముందు రిక్వెస్ట్ చేస్తే మనకు రిక్వెస్ట్ మీ యొక్క రిప్రజెంటేషన్, మా కార్పొరేటర్ రిప్రజెంటేషన్ పెట్టి దీని అధికారికంగా పెద్ద ఎత్తున అప్పటికప్పుడు మన బిల్డింగ్ కూడా రెడీ అయిపోతుంది. లోపల బ్రహ్మాండమైన బిల్డింగ్ మనకు ఉంది, కన్స్ట్రక్షన్ ఉంది కనుక మనం ఇలా బయట చేసుకుంటున్నాం. నెక్స్ట్ ఇయర్ నుంచి మీకు ప్రాబ్లమ్స్ ఉండవు. మేము ముందుగానే మేల్కొని అధికారులను దృష్టి తీసుకొచ్చి వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళతోనే వారితోనే ఇంకా మంచి ఆఫీసర్లు ఉన్నారు కనుక మనకు నిర్వహిస్తారు. మనం ఏం చేసినా ఇంత పెద్ద ఎత్తున లూయిస్ బ్రెయిల్ని మనకు పెద్ద పండగ మనం భావిస్తాం కనుక వచ్చే సంవత్సరం నేను అధికారిగా నేను చేపిస్తా. వాళ్ళు పెద్ద ఎత్తున నడుస్తుంది, కానీ వన్ మంత్ మొత్తం నడుస్తుంది, నాకు ఐడియా లేదు, సారీ. అయినా మీరు సుధాకర్ గారు కానీ గంగాధర్ రాగానే మా వంతుగా మేము సహకరించాం. ఖచ్చితంగా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము మంచి కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి పాల్గొన్న సోషల్ వాలంటీర్స్గా డాక్టర్లు కానీ స్వచ్ఛంద సంస్థగా మేడము, ఇక్కడికి వచ్చిన ఆఫీసర్లు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సురేందర్ యాదవ్ గారికి, అదేవిధంగా అరుణ యాదవ్ గారికి కలిసి, సురేందర్ యాదవ్ గారికి కలిసి చిరు సత్కారాన్ని అందించాల్సిందిగా.